Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. ఇశ్రాయేలీలను దేవుడు దాసుల గృహము నుండి ఆయన వారిని విడిపించి వారి జీవితాలలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు జరిగించాడు. ఇశ్రాయేలీలు దేవుడు చేసిన కార్యాలన్నిటినీ వారు మరచి, దేవునిని విడిచి వారి జీవితాలలో దేవుని యొక్క ఉగ్రతకు వారు గురయ్యారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా ప్రభు మనందరితో మాట్లాడుతూ మనము దేవునిని మరువకూడదని, మానవుని యొక్క నైజము మర్చిపోయేటువంటి స్వభావము కలిగిన వాడు. కానీ దేవుడు మనల్ని ఎన్నడూ కూడా ఆయన మర్చిపోడు. మన జీవితంలో మనము ఎలాంటి పరిస్థితులలో ఉన్నా కూడా దేవుడు చేసిన కార్యాలను మనము మర్చిపోయేవారుగా కాకుండా దేవుడు చేసిన కార్యములను జ్ఞాపకము చేసుకుంటూ మనము ప్రభువుని ఆరాధించవలసిన వారుమై ఉన్నాం. దేవునిని మహిమపరచవలసిన వారుమై ఉన్నాం. ఈరోజు అనేక మంది జీవితాలలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితాలలో దేవుడు జరిగించి ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిని, స్థాయిని దేవుడు కలగచేశాక అనేక మంది ప్రభువుని మరిచిపోయి ప్రభువును విడిచి తిరుగులాడుతూ ఉన్నారు. దేవుని పిల్లలమైన మనము దేవుడు మన జీవితంలో చేసిన కార్యములన్నిటిని బట్టి మనము దేవునిని స్తుతిస్తూ ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆయనను మహిమపరచవలసిన వారమై ఉన్నాం. మర్చిపోయి దేవుణ్ణి విడిచి తిరుగులాడుతూ ఉన్నామా? లేక దేవుడు చేసిన ఆ మేలును తలంచుకుంటూ దేవునిని మనము వెంబడిస్తూ ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే కీర్తనాకారుడు తెలియచేస్తున్నట్లుగా ఆయన చేసిన ఉపకారాలలో దేన్ని కూడా మనము మర్చిపోకుండా మనము పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ దేవునిని మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఒకవేళ మనము దేవుడు చేసిన మేలులను మరచిపోతే ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే, ఇశ్రాయేలు యొక్క జీవితము మనందరికీ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉపదేశాన్ని తెలియచేస్తుంది. అనేక మంది కనాను చేరలేకపోవటానికి కారణము వారు దేవునిని మరచి ఏ స్థితి నుండి వారు విమోచింపబడ్డారో, ఏ స్థితిలో నుండి దేవుడు వారిని విడిపించాడో ఆ స్థితిని వారు మరచిపోయిన కారణము చేత వారు దైవ ఉగ్రతకు పాత్రులైనారు. ఈరోజు సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచున్న మీ జీవితంలో దేవుడు చేసిన మేలును, దేవుడు చేసినటువంటి ఆ మహోపకారాలను మరచిపోయి ఒకవేళ జీవిస్తూ ఉంటే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. యాభైవ సంకీర్తన ఇరవై రెండవ చరణాన్ని చదువుదాం. దేవుణ్ణి మరుచువారులారా, దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడును లేకపోవును. ఒకవేళ మనము దేవునిని మరచిపోతే నేను మిమ్ములను చీల్చివేయుదును, తప్పించువాడెవడును లేకపోవును అని వాక్యము తెలియచేస్తున్నట్లుగా మనం ఈరోజు యోచన చేసుకుని నిజంగా ప్రభువు చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి మనము జీవిస్తున్నామా? కృతజ్ఞత లేని వారిగా మరచి జీవిస్తున్నామా? ఒకవేళ అలాగూ జీవిస్తే జాగ్రత్త అని ప్రభు తెలియచేస్తున్నాడు. ఈరోజు మనము కలిగి ఉన్న ఈ స్థితి గాని, ఈ స్థాయి గాని, ఈరోజు మనం అనుభవిస్తున్న ఇవన్నీ కూడా ప్రభువే మనకి ఇచ్చారు. మన స్థితి దాసుల గృహములో నుండి మనము విడిపింపబడ్డాం. విడిపింపబడిన మనము ఈరోజు మనము వర్ధిల్లిన తరువాత, అభివృద్ధి చెందిన తర్వాత దేవునిని ఒకవేళ మరిచిపోతే ఆయన ఉగ్రతకు మనము పాత్రులమవుతామని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి తొమ్మిదవ సంకీర్తన పదిహేడవ చరణాన్ని చదువుదాం. దుష్టులను దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. దేవుణ్ణి మరిస్తే ఆయన ఉగ్రతకు పాత్రులమవుతాం. దేవునిని మరిచిపోతే మనము పాతాళమునకు దిగిపోవలసి వస్తుందని దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ఎవరు పాతాళానికి దిగిపోతారు అనంటే దేవునిని మరిచేవారు. ఈరోజు ఎంతో మంది మేలులను పొంది, ఆశీర్వాదమును పొంది, అభివృద్ధి పొందాక వారు కలిగిన స్థితిని బట్టి ఈరోజు దేవునిని మరచి తిరుగులాడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. ఒకవేళ నీవు అలాంటి స్థితిలో ఉన్నావా, లేక దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు హెచ్చించిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? ఈరోజు దేవుని ఉచితమైన కృప అని మనము గుర్తెరిగి మనము దేవునిని మరుచువారముగా కాకుండా దేవునిని స్తుతించేవారుగా, దేవునిని ఆరాధించేవారుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనము దాస్యములో నుండి విడిపించబడ్డామనే విషయాన్ని మర్చిపోక, మన ఎడల ఆయన చూపిన కృపను మర్చిపోక, ఏ స్థితిలో ఉన్నా దేవునికి కృతజ్ఞత కలిగి జీవిందాము. అలాగు జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.